ఉమ్మడి పాలమూరు జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులన్నింటినీ వచ్చే నాలుగేళ్లలో పూర్తి చేసి పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని నీటి ప్రాజెక్టుల పరిశీలనలో భాగంగా ఉదండాపూర్ రిజర్వాయర్ పనులను సమీక్షించిన అనంతరం సభను ఉద్దేశించి మాట్లాడారు. ఉదండాపూర్ రిజర్వాయర్ కారణంగా భూములు, ఇండ్లు కోల్పోతున్న వారికి నష్టపరిహారం చెల్లించేందుకు నలభై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగిందని మంత్రి పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి కాకపోగా ఒక్క ఎకరాకు కూడా నీరు అందించలేదని ఆయన విమర్శించారు. రిజర్వాయర్ కారణంగా ముంపుకు గురవుతున్న ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, న్యాయపరంగా పునరావాసాన్ని, నష్టపరిహారాన్ని అందించడం జరుగుతుందని మంత్రి ఈ సందర్భంగా ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి, ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, శ్రీహరి, వీర్లపల్లి శంకర్, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, ఎస్పీ జానకి, సాగునీటి పారుదల శాఖ ఇంజనీర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సుమారు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పన్నెండు లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క, మరి మీ జిల్లా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరం కలిసి ఒక దృఢ సంకల్పంతో, ఒక డిటర్మినేషన్తో, ఒక చిత్తశుద్ధితో, ఒక సిన్సియారిటీతో, కమిట్మెంట్తో ముందుకు పోతున్నాము. తప్పనిసరిగా ఈ శాసనసభ కాలంలో పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి పన్నెండు లక్షల ఎకరాలకి నీళ్లు ఇస్తామని చెప్పి నేను సభాముఖంగా మనవి చేస్తున్నా. Are and are కింద నలభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేయించడం జరిగింది. అదేవిధంగా అది పూర్తి చేస్తాం, ప్రాజెక్టు పనులు కూడా పూర్తి చేస్తాం. మరి పాలమూరు రంగారెడ్డితో సహా కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టు కూడా నూటికి నూరు శాతం ఈ శాసనసభ కాలంలో మరి మన ప్రభుత్వం పూర్తి చేయబోతున్న విషయం నేను మీకు మనవి చేస్తున్నా.